వందనాలు. నా పేరు గాబ్రియేలు. దేవుడు నాకు ఇచ్చిన నూట నలభై మూడో కొత్త పాట. ఏసే మూలమురా ఈ జగతికి క్రీస్తే మూలమురా, ఏసే మూలమురా ఈ జగతికి క్రీస్తే మూలమురా. జగతి పునాది జగతి పునాది వేసిన దేవుడు, మన్నుతో మనిషిని చేసిన దేవుడు. జగతి పునాది వేసిన దేవుడు, మన్నుతో మనుషుని చేసిన దేవుడు. ఏసే మూలమురా ఈ జగతికి క్రీస్తే మూలమురా, ఏసే మూలమురా ఈ జగతికి క్రీస్తే మూలమురా. జీవవాయువుని ఊదగ నరునికి జీవ ఆత్మనే ఒసగిన దేవుడు, జీవవాయువుని ఊదగ నరునికి జీవ ఆత్మనే ఒసగిన దేవుడు. ఆది అంతములై ఉన్న దేవుడు, ఆది వాక్యమై ఉన్న దేవుడు, ఆది అంతములై ఉన్న దేవుడు, ఆది వాక్యమై ఉన్న దేవుడు. ఏసే మూలమురా ఈ జగతికి క్రీస్తే మూలమురా, ఏసే మూలమురా ఈ జగతికి క్రీస్తే మూలమురా. మండు పొదలోన ఉన్నవాడనని మోషేతోన అన్న దేవుడు, మండు పొదలోన ఉన్నవాడనని అన్మోషేతోన అన్న దేవుడు. కోట్ల దూతలు స్తుతించే కోట్ల సూర్యుల్ల తేజోమయుడు, కోట్ల దూతలు స్తుతించే కోట్ల సూర్యుల్ల తేజోమయుడు. ఏసే మూలమురా ఈ జగతికి క్రీస్తే మూలమురా, ఏసే మూలమురా ఈ జగతికి క్రీస్తే మూలమురా. దేవాది దేవుడైనటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కోటాను కోట్ల దూతలు స్తుతించే దేవాది దేవుడు, కోట్ల సూర్యుల తేజోమయుడు. ఆయన మోషేతో మండు పొదలో నేను ఉన్నవాడు, ఏ పేరయ్యా నీ పేరు చెప్పాలని చెప్పని అడిగితే ఉన్నవాడు అని చెప్పి అన్నాడు. అంటే ఏ కాలంలోనైనా ఉన్నాడు, ఆది అంతములు కలవాడు ఆయన. కాబట్టి దేవుణ్ణి మనం ఎప్పుడు స్తుతించాలి, సన్నుతించాలి. దేవుని గురించి కూడా సువార్తను ప్రకటించండి. దేవుని నామానికి మహిమ కలిగేట్లా ప్రతి ఒక్కరికి మనం దేవుని సువార్తను ప్రకటిద్దాం. Praise the Lord. Amen.